హలో అండి, welcome to my channel. Rice curry ఇలా రెండు చేసుకోవడానికి ఎక్కువ టైం లేనప్పుడు వెజిటేబుల్తో ఇలా రైస్ చేసుకోండి. టైం సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
దీనికోసం ముందుగా కుక్కర్లో నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. తర్వాత ఇందులో బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి.
అలాగే ఇందులో జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, అలాగే మీ దగ్గర ఏ వెజిటేబుల్ అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మెత్తపడేలాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అప్పుడు ఈ రైస్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మెయిన్ ఇంగ్రీడియంట్గా టమాటాని యూజ్ చేస్తున్నాను.
టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత మీ స్పైసీకి తగ్గట్టు కారం, అలాగే కొంచెం బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా లేదంటే గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులో పాల మీద మీగడ వేసుకోండి. పాల మీద మీగడ లేదనుకుంటే పెరుగు పైన ఉన్న మీగడైనా వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగిన రైస్ను వేసుకోండి. మీరు ఎంత రైస్ తీసుకుంటే దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేయండి. అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. లాస్ట్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి.
మూతని ఆవిరి మొత్తం పోయాకే ఓపెన్ చేయండి. చూడండి, మన రైస్ రెడీ అయింది. ఈ రైస్కి సపరేట్గా కర్రీ ఏం అవసరం లేదండి. ఇలా ఉత్తిగా తిన్నా చాలా బాగుంటుంది. పెరుగు చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.